ఇన్కమ్ క్యాస్ట్ అప్లై చేస్తున్నారా? స్టేటస్ ఎలా తెలుసుకోవడం, అప్రూవ్ అయిందా లేదని ముందుగా గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో VSWS అని టైప్ చేసి ఫస్ట్ వచ్చిన లింక్లో క్లిక్ చేస్తే ఏపీ సేవా పోర్టల్ ఓపెన్ అవుతుంది. అందులో right side service request status check బాక్స్లో మనం అప్లై చేసినప్పుడు వచ్చిన అప్లికేషన్ నెంబర్ని ఎంటర్ చేసి సెర్చ్ క్లిక్ చేయవలెను. చేస్తే క్యాప్చా వెరిఫికేషన్ అడుగుతుంది. వెరిఫికేషన్ నెంబర్ని ఎంటర్ చేసి చూడండి, 5E9BR. Submit చేయగానే ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. డీటెయిల్స్లో రైట్ సైడ్ స్టేటస్లో అప్రూవ్డ్ అని కనిపిస్తుంది. ఒకవేళ పెండింగ్లో ఉంటే స్టేటస్ పెండింగ్ అని కనిపిస్తుంది. దాంతోపాటు గ్రీన్ కలర్ ఉంటే ప్రాసెస్ అవుతున్నట్టు కూడా మనం గమనించవచ్చు. Thank you.
Babu sir Updates.